బడియాని బడియాని చెక్కలు.
మొత్తం కలిపి ఒకసారి వేసేస్తావా?
బోటీ వేసేస్తే.
పుదీనా తర్వాత
గోంగూర బోటియా? గోంగూర
కాకలా వేసి మొత్తం
అనే ఉడికిందా బోటీ?
నూనె మాడిపోయింది.
పొయ్యి మీద
చూడు మీ అన్నయ్య చూపెట్టి ఉన్నాడు పక్కన.
ఆయన ఒక మొక్క పెట్టి తిని చెప్తారు.
ఒక ముక్క నోట్లో,
ఓ అవసరం, మాకు అవసరం.
ఉడికింది ఏమవుదా?
ఒక ముక్క నోట్లో వేసుకో.
అది నేను వేసుకోను బాబు, అసలు నువ్వు 1,00,000 రూపాయలు ఇచ్చినా వేసుకోను నేను. అదంతే.
బోటీ గోంగూర ఇది.
ఎప్పుడైనా కళ్ళు మూసుకొని తింటా దాన్ని.
వేడి నీళ్ళు.
వేడి నీళ్ళు స్వీట్ కూడా దేనికి పెట్టాడు అన్నయ్య.
స్వీట్కే వేడి నీళ్ళు చేయి పెట్టమాకండి దాంట్లో. అలా చేయి పెట్టారు దాంట్లో.
అమ్మ అయ్యగారు వాళ్ళు బయలుదేరతారంట, ప్రార్థన చేసుకుంటున్నారంట. అరగంటలో బయలుదేరుతాను, మీరు స్టార్ట్ చేసేయండి
ఇదేంటి ఆపేశారు?
అన్నారు. అదేలే బయలుదేరిపోతారు, 9 అయింది. నాగవరపు వాళ్ళు తీసుకుని వస్తాను అన్నారు.
నాకు సెకండ్ ఇయర్ ఒక ఫ్లోర్లో ఉన్నారు. ఫ్లోర్ అయ్యా. నువ్వు స్క్రిప్ట్ చేస్తాం రా బాబు. ఆటో ఫ్యాక్టరీ అదే ఉంది. నేను వస్తాను.
కలుపు.
దీంతో నేను
ఆ, ఆ,
ఆడోడు మా పెద్దదే ఉందండి.
ఆ, ఆ, ఉమ్. సరే సరే అండి.
వెనకాల పిచ్చలే పడేది, వెనకాల పిచ్చలే పడేది.
వంటలు రాలా, ఇవాళ వస్తా అన్నారు మరి. రాలా రాలా. వాళ్ళు ఎవరు రాలేదు బాబు గారు మరి ఇక్కడికి.
అరే అప్పుడమ్మా
ఆ,
మీ అప్ప, మామ, పెద్దప్ప అందరూ బయలుదేరారు.
అదేలే. ఆ.
మాయాలు, మాయాలు.
పాటకి మంచిది బాగా కొట్టు నువ్వు. మధ్య మొన్న ఆలోచిస్తే నేను క్లియర్గా సరిగ్గా కొట్టట్లు ఒకసారి అదే ఈ స్పీడ్లో కొట్టినట్టు కొడుతున్నావు.
బాబాయ్
కానీ అక్కడే ఉంది. ఛార్జింగ్ పెట్టాను ఇది.
అక్కడ డ్రమ్ములు ఖాళీ చేయించండి, స్నానాల కన్నా వాడేయండి, ఇచ్చేద్దాం.
నీళ్ళే సరిపోయినాయా వంటలకి?
ఆ డ్రమ్ములు వేస్ట్లే మాకు.
స్నానాలన్నా చేసేయమండి వాళ్ళని తెచ్చుకొని, లేకపోతే అక్కడే చేసేయమనండి. అక్కడ నుంచి తేవాలంటే ఎవరు తేరు.
అరే డైర్లు వేసుకుని ఆ డ్రమ్ముల దగ్గర స్నానం చేస్తారు.
ఆ డ్రమ్ముల దగ్గర చేసేయండి మంచినీళ్ళు అయ్యి.
మొత్తం పాడు చేస్తారు. ఒక డ్రమ్ములో చేయలేదు. తర్వాత మనం తోడుకుందాం అన్నిట్లోకి.
నీళ్ళు పోయినా
హడావిడి అయ్యాక తోడేసి వాళ్ళకి ఇచ్చేస్తాం.
అరే నవీన్, ఆ బాటిల్తో వాటర్ ఇచ్చారా నాకు?
ఇప్పుడు ప్రస్తుతానికి మామూలు నీళ్ళు ఒక రెండు నీళ్ళు తెప్పిస్తే అవి వయసు వేసుకుందాం తర్వాత.
అమ్మ నాయన నీకు అరగంట
ఆ పింక్ కలర్ మూత కనబడుతుందా మహిమ? అదిగో అక్కడ ఉంటది.
కింద పెట్టిన పెట్టిన
ఐస్ ఎక్కడిదే ఉందా? ఐస్
నీళ్ళే కావాలి కదా.
ఉంటది ఏమంత తెలిసేమో అడుగుదాం.
అవునా? ఐస్ 100 రూపాయలు తెచ్చేకంటే 2 టిన్నులు వాటర్ తెస్తే 80 రూపాయలు అయిపోద్ది. ఇంకో 2 తెస్తాం కావాలంటే.
సరే ఏదో ఒకటి చేద్దాం తర్వాత. ఒకటి టిన్ను
మళ్ళీ అవన్నీ కిలకిలు కిలకిలు చేస్తారు, నలకలు నలకలు.
ఇలా వేసేద్దాం ఒకటి.
ఆ గంగాళంలో ఉన్నాయి.
మన దగ్గర ఇంకోటి ఉందిగా, అదొకటి ఇది ఒకటి రెండు పెట్టేద్దాం ఇక్కడ.
గంగాళంలో
2 టిన్నులు తెచ్చేస్తే భోజనం చేసేటప్పుడు కావాలంటే వీళ్ళు ఒక టిన్ను తెస్తారు వీళ్ళు.
అంతేలే.
ఇప్పుడు నీళ్ళు ఉన్నాయా అందులో ఏమన్నా వాడకానికి?
ఉంది.
అరే కొద్దిగా మీ ఇద్దరు ఆ కారపట్టు ఉంది తెచ్చేయండి రా, బిర్యానీలు ఎసరిపోయాలంట. అది కాదు అవతలదే.
కదుపు
వెళ్ళరా నవీన్. అమ్మా నువ్వు వెళ్ళు స్నానానికి, మేము వచ్చేస్తున్నాం. ఇంకా ఇక్కడ పెట్టి నేను పోసుకుంటున్నా.
ఇలా కదుపు, ఇటు అటు. వైట్ రైస్ లాస్ట్లో పెట్టొచ్చులే బావా.
ఉంటే థర్డ్ వేసినా చూడు, సెకండ్ వేసినా థర్డ్ వేసి మిస్ అయినా
ఇదంతా బిర్యానీ లైన్ అయిపోతే అప్పుడు అది పెట్టుకో. వేడి నీళ్ళు చల్లారిపోతాయి ఏమో, దేనికో పెట్టావుగా.
ఈ కొబ్బరి ఏంటి చాలా ఉంచుగా.
మళ్ళీ వేడి చేద్దాం.
వేసే బిర్యానీలో అట్లా.
వాటర్ తెచ్చేలా.
వాటర్ ఏమో మరి వీళ్ళకే తెలియాలి ఏంటి వాటర్ అంటారు.
ఏం వాటర్? ఆ టిన్నులు వద్దు వాటర్ ఇంకా.
కూలింగ్ వాటర్ తెచ్చుకున్నానే
బిర్యానీ కూరకా బిర్యానీ
బిర్యానీకి రా.
బిర్యానీ ఇది కూర అయిపోయిందిగా.
నేను వెళ్ళను, నాకు కూర అవుతుంది.
విజయవాడ నుండి
ఆ కాల్చారు కూడా పంపించండి, ఇక్కడ పెట్టేద్దాం లోపల.
కళ్యాణ్ ఆయన కూడా అంతే, సికింద్రాబాద్ టు కళ్యాణ్.
అరే నవీన్, మీ ఇద్దరు ఇగో ఈ కాల్చారువా తీసుకెళ్ళి లోపల పెట్టండి. ఆ రెండు ఇగో మస్తుగా అక్కడ ఉన్నాయి చూడు క్లాత్లు.
హైదరాబాద్ నుండి
ఇగో చిరాపక్క పట్టుకొని
అన్నయ్య సాంబార్ తాలింపు వేసావా?
అదే 2:45 తీసుకెళ్తాను సార్, 2:30.
గట్టిగా పట్టుకోండి.
హైదరాబాద్ డక్కన్ నుండి బయలుదేరుతుంది, హైదరాబాద్ నుండి బయలుదేరుతుంది. అది దాదర్ వెళ్తుంది.
జాగ్రత్తగా తీసుకెళ్ళండి నిదానంగా.
అది ఉంటే చూడండి కొన్ని అవ్వకపోతే అది చూడు.
చూడు కాలకుండా ఇక్కడే పట్టుకోండి, లేకపోతే దించుకోండి.
డైరెక్ట్ అక్కడికి వచ్చేస్తానా?
అక్కడికి వస్తావురా, ఇందులోకి వెళ్ళదురా
నిదానంగా వెళ్ళండి.
నువ్వు రా బాబు.
చేయి.
బింది మనకి నీళ్ళు అవి మంచిదనుకుంటారు కదా.
ఇగో వాళ్ళు అక్కడ పెట్టాక మూత పెట్టి. మీ ఆయనకి వాళ్ళకి చెప్పా వస్తా అన్నారు మధ్యాహ్నం. రమ్మను మధ్యాహ్నం మీ అబ్బాయిని.
అలా
వెళ్ళిపోయారండి.
కుమారమ్మ YouTube పడిపోయింది.
ఇందులో కొత్తిమీర పెట్టాలి కదా. ఆ బింది పక్కన పెట్టే మూత పెట్టి తర్వాత కలిపేసుకో.
ఇక్కడ నిచ్చెన ఉంది,
అంటే అంతా అందులో కలపడానికి అవ్వదు మరి.
ఈ నిచ్చెన ఈ నిచ్చెన
ఆ బింది కింద ఉంది, ఉల్లిపాయలు అన్నీ అందులో వేస్తే మరి మీకు అవ్వదేమో. సగం
ఇప్పుడు కలపరుగా.
వేసేటప్పుడు తడావిడిలో కలిపేస్తాను.
నవీన బాగా కలిపారా?
అన్నం స్వీట్ ఉంది.
నవీను మానకుండా కలపరా. సెకండ్ మాస్టర్ నువ్వే, మీ నాన్న తర్వాత నువ్వే పోస్ట్ తీసుకోవాలి. మీ నాన్న కొన్నాళ్ళు పోతే రిటైర్డ్ అయిపోతాడు.
ఆడు ఏసీకి వెళ్ళిపోతున్నాడు. ఆడు
ఏసీకి వెళ్ళిపోతున్నావా? ఏసీలో ఉంటుందావంట పంపేసి.
ఏసీలో మాస్టర్ ఆడు.
ఏసీ రిపేర్ బాగా నాపుతున్నావా? ఏసీ సర్వీస్ చేసినప్పుడు మీ పెన్నమ్మకి సర్వీస్ ఫ్రీగా చేశారు.
అయిపోయిందా బోటీ గోంగూర?
అయిపోవచ్చింది.
ఇది పొయ్యి ఖాళీగా ఉంది, వేసే పేరు ఏదోటి.
అన్నం స్వీట్ ఇంక వేసుకుంటాడులే ప్రశాంతంగా. అటు ఇటు ఆయన ఏం దూకుతాడు? మరి జీలకర్ర వేసేసి, జీలకర్రను 4 ఎండుమిరపకాయలు కరివేపాకు అవన్నీ వేసే
అదే.
అవి చారని ఇంకా.
ఆ నీళ్ళు బాగున్నట్టుంది చూడిపోయా.
పట్టిన నీళ్ళే కదా దీంట్లో. మూత పెట్టి పెట్టి ఇప్పుడే తెచ్చా బయట.
ఇదిగో ఆ బ్లూ డ్రమ్ లో కూడా ఉన్నాయి నీళ్ళు కావాలంటే. మంచిది.
మూత
పెట్టావా అక్క తడిగుడ్డ? శరణ్ అక్క తడిగుడ్డ పెట్టేసావా? అయిపోయిందా?
పేగు తిన్నాడే ఆయన.
ఆ?
పేగు.
ఆయన పేగులు బైకులు ఐదు అంటాడు. ఉడికిందరా చూడమంటే.
వాటర్ ఉడికితే సరిపోతుంది. అన్నయ్య దేనికి నీళ్ళు తెస్తున్నావు?
స్నానానికి. నీళ్ళు దేనికి దేనికి బాబు పొయ్యి దగ్గర ఆకలి వచ్చినట్టుంది. పచ్చివన్నీ నామ నోటిని పడేస్తున్నారు.
అది కాదు దేనికి దేనికి అడుగుతావు నీళ్ళు అయ్యి.
తాలింపు ఇదిగో నేను తెచ్చింది, ఇదిగో తాలింపు వేసి కలిపి.
అసలు ఏంటంటే అది డాల్డా అంటే?
అది అంతే, కొవ్వుతుంది ఎంత తయారు చేస్తా. డాల్డా ఏంటిది బావ అసలు? కొవ్వు ఏంటి అది?
ఏ వాళ్ళమే పోసేస్తున్నాం.
చాలు.
నాకు తెలియదు, ఆయనకే తెలియదు, వంటల మేస్త్రికే తెలియదు.
నువ్వేం చేస్తావు నువ్వు అన్నింటిలో?
డాల్డా కొవ్వు కాదు, అది డాల్డా చెట్లని ఉంటాయి.
ఆహా, పామాయిల్ చెట్లులాగా ఈ యొక్క చెట్లు.
అది ఆయిల్, అది ఆయిల్ లాంటిది. అది ఆయిల్ లాంటిది.
గోంగూర కలిపేద్దాం అంటావా?
ఉడకలేదు, పులుపు కదా, లేదు కదా. రవ్వేనా ఇది?
చూడు.
రవ్వే.
రవ్వ. కలపాలా?
కలుపుతుంది అది.
కలపరా స్లోగా.
అది కలుపు.
నువ్వు చేసి రెండు ఒకటేనా, వేరు వేరుగా అవుతుందా?
ఒకటే.
ఏమో మరి చిన్న డమ్ములోనే చేసేది ఎక్కువగా.
మేము ఫస్ట్ రవ్వ వేపేసి తీసేసి నీళ్ళు ఎసరు పెట్టి అందులో పోతాం. నువ్వు నీళ్ళు ఇంకా ఎసరు పెట్టి
ఏదైతే
నీళ్ళు అసలు పెట్టి వేసి
అంతే రివర్స్, కానీ సేమ్ ఒకటే ప్రాసెస్. నువ్వు మరి వంటల మేస్త్రివి కానీ ఇది డిఫరెంట్గా ఉండాలిగా.
ఓయ్
కాగితం కూడా వేయనియా, కలర్ఫుల్గా ఉంటుంది.
వేసి మంచి కలర్ఫుల్
మధ్యలో కాదు,
జీరో
మధ్యలో అడుగు పడుతుంది.
ఏ ఇదేం రెడ్ కలర్ తెచ్చారు వీళ్ళు?
రెడ్ కాదు, ఎల్లోనే ఎల్లో.
ఎల్లో, అది Lemon yellow.
అది నీళ్ళు పోస్తే ఎల్లోనే వస్తుంది. ఇది నెయ్యి తెచ్చింటే సరిపోయింది.
ఎల్లో వచ్చింది. వంట పెట్టమంటావా? సింపుల్గా అయిపోయింది ఇది.
మీరు ఎలా చేస్తారు మరి?
వాళ్ళు ఫస్ట్ నూనె వేస్తారు, దాంట్లో వేపుతారు, తీస్తారు, పక్కన పెడతారు.
రవ్వ వేపుకొని పక్కా తీసుకుంటారా? అవన్నీ ఎందుకు?
నీకు టాలెంట్ ఉందిలే అయ్యా.
చాలా చాలా
రవ్వ ఎక్కువ అంటే పక్కకు తీస్తారు, మళ్ళీ చాలిపోతే వేరేగా మళ్ళీ చిన్న గిన్నెలో మీరు చేస్తారు.
చేస్తారు.
ఇంకా ఆపండి ఇద్దరు. అందరూ వేసాను అందులో వద్దా?
దామ్మా రా, పట్టుకొని రా. చెప్పినప్పుడు వాటర్ మొత్తం ఎగరాలి.
పైనాపిల్ వేస్తారు కదా,
పైనాపిల్ అంటే వేసుకోవచ్చు.
పైనాపిల్ కాదు
తీసుకొచ్చాను పైనాపిల్.
వద్దులే ఇప్పుడు అవన్నీ, మళ్ళీ మీరు తిరిగి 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 ఎక్కువగా వస్తారు.
తిరిగేదే వీళ్ళు వెళ్తారు కదా, అదే ఎంత ఉంటుంది? 20 రూపాయలు 30 రూపాయలు ఉంటుంది.
బాగుండేది డాడీ పైనాపిల్ అంటే.
నేను వేసేస్తాను.
అరే రాజు,
సంధ్య వేసే
కీర్తి వాళ్ళ కోసం ఎవరైనా వెళ్ళారా?
ఎస్ సార్, తేజ
తేజాగడ వెళ్ళి
ఆడికి ఫోన్ చేయరా ఒకసారి. వేసానా మొత్తం వేసానా?
వేసే వేసే
అరే మార్కెట్లో పైనాపిల్, అరే ఎవరైనా చేయండి రా తేజ. అనే తేజకి ఫోన్ చేయని ఒకసారి.
వేడి మీద వేయాలా బావా? చల్లారిపోయిన తర్వాత అయినా పర్లేదా?
పైనాపిల్ ఒకటి తెమ్మని మార్కెట్లో.
వేడి మీదే, వేడి మీదే. చల్లారిపోయి పందారు కరగదు కదా.
ఆహా, ఇది కాదు బావా, పైనాపిల్ ఒకవేళ తెస్తే వేసుకోవచ్చుగా.
పైన వేసుకోవచ్చు.
మళ్ళీ పందారు వేసాక పలచగా అయిపోయింది ఇది.
కొత్తగానే అయింది మరి.
మరి పందారు కరిగితే పందారు పలసగా ఉంది. మంట తగ్గించు సంధ్య కొద్ది.
ఏంటి ఇందాక గడ్డలు, ఇప్పుడు గడ్డలు కనబడుతున్నాయి.
జీడిపప్పులు అవి.
కరిగిపోతాయి కదా.
ఈ గోంగూర వేసేద్దాం ఇంకా.
వేసాను. నెయ్యి ఉందా లోపల ఏమన్నా కొద్దిగా? సంధ్య,
మరి నువ్వు వద్దన్నావు చెప్పొద్దామండి.
లోపల ఉంటే కొద్దిగా, లేకపోతే అక్కడ.
ఉండగానే రొట్టెలు అది దేవుడిది రొట్టె చేశాడు.
మంట ఉందా?
ఎంత
కట్టేసావా? మంట ఉందా? కట్టేసావా?
అనయ్య? అనయ్య, తేజ గారికి డబ్బులు అయ్యి ఒక 100 రూపాయలు నేను ఇస్తాను నీకు అయ్యి. ఇప్పుడు నేను నా ఫోన్ ఛార్జింగ్ తెచ్చి వెయ్యాలి. ఏ బాబా, ఆయన ఆడు వచ్చేస్తాడు.
యాలక్కాయ పొడి వేయిస్తావు దీంట్లో?
మరి గోంగూర వేస్తాను.
అయిపోయిందా బోటీ గోంగూర?
అయిపోయింది.
స్వీట్ అయిపోయినట్టేగా.
అయిపోయినట్టు.
ఓకే, బిర్యానీ ఒకటి అసలు మరుగుతుంది, రైస్ వేయాలా?
రైస్.
కూర కాలశారువా అయిపోయింది, స్వీట్ అయిపోయింది, వైట్ రైస్ ఒకటి వండాలి.
వైట్ రైస్ కూడా కడిగేస్తే పెట్టాను, అదే ఉడుకుతా ఉంది.
చింతల్లి వాళ్ళని స్నానం చేసేమను, చింతల్ని వాళ్ళని స్నానం చేసేయి.
లోడి ఇది కూడా పెట్టండి అమ్మ లోపల తీసుకుని. ఓకే చాలుగా, ఈ మాత్రం చిక్కగా
ఎక్కువే వచ్చింది బోటీ కూడా.
ఇక్కడే వచ్చింది మరి అది.
తెల్లడి ఇక ఈ బోటీ తీసుకెళ్ళి లోపల పెట్టేసి మూత పెట్టి
వైట్ రైస్ కూడా వేస్తున్నావా?
ఆ గట్టి తీసి అమ్మ, గట్టి పెట్టుకో. స్టవ్ కట్టేసావు అది?
కట్టేసాను.
ఉంటే ఉన్నాయిలే అవి.
ఇవాళ పిల్లాడు ఊళ్ళో లేని బట్టలు తొడిగాడు, దేశంలో లేని బట్టలు ఇతర దేశాల నుంచి తెచ్చుకున్నాడు.
అని ఇందులో రైస్ వేయాలిగా.
అయ్యే నొప్పులు ఎరిసి లోపలికి పోయి.
వస్తుంది మంట.
నేను వెళ్ళిపోనా ఇంకా అన్నయ్య?
రైస్ బాస్మతి రైస్ మిక్స్ అయిపోవాలా?
మిక్స్ అయ్యి
కలర్ ఏమన్నా వేద్దామా?
అడిగితే వద్దు.
వద్దులే, ఎందుకు
ఇంటికి కూడా అడిగారు నువ్వు వద్దు వేద్దామంటే వద్దులే,
కలర్ఫుల్గా, మళ్ళీ కలర్ఫుల్గా ఉందంటారు.
కలర్ వేద్దామంటే వద్దు.
పెట్టండి.
కూరలోకా? అదే మంటలేదు కదండి, దీని మీద చెప్పుతా.
మంట పెట్టలేదు కదా.
ఎక్సలెంట్గా వచ్చింది. బాగా వాటర్ ఉన్నాయి కదా, ఇంకిపోతాయా?
ఇంకిపోతుంది.
ఏంటండి ఒక్కదాని వచ్చు?
నాకు ఒకసారి ఫోన్ కావాలి.
సునిత్తిగాడు మీరు ముగ్గురు వస్తారా? వాళ్ళు రెండు ఆటోలు వేసుకొస్తున్నారా? అయ్యగా సాధ్ని వాళ్ళు లేరు, బన్నీగాడు వాళ్ళు.
అలా పోతే వచ్చేది బూడిది నీటి మీదకి వెళ్ళిపోతుంది ఫ్లోర్
కింద నుంచి కింద పోసేయండి.
ఏమండి పెడుతుంది మీ అక్క అక్కడ చేసే స్నానం లేదు కానీ
అరే ఇగో ఇదిగో లోపల పెట్టండి వైట్ రైస్. మసికొట్లు లేవా? గరిటె తీసి కింద వేసి, ఇక్కడ గరిటె తీసేరా.
కట్టిద్ది కదా అంటున్నా. ఆ బకెట్లో
నేనేం పెట్టను పెట్టుకోండి.
పడుతున్నారంట కట్టేసైనా.
హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
అరే ఇగోరా మంచినీళ్ళు తోడుకో గిన్నెలో.
సింహాల నోర్లను మోసినది వాక్యం, దానియేలుకు
హల్వాలో కలిపేస్తావా?
పొలంలో కాదు.
హల్వాలో, హల్వా అంటున్నా. కేసరి.
మాత్రమే ఇచ్చాడండి. ఇది బయట సాధ్యం కాదు. మరి దేవుడికే మహిమ. మరి నేను ఏం చెప్పదలుచుకున్నానంటే, మరి దేవుడి పరిచర్యలో మీకు పని ఉంది అని చెప్తే, ఇప్పుడు అయ్యగారు చెప్పారు, పిలిస్తే తప్పకుండా రావాలి. ఇది ఉంది అంటే ఆపుకొని రండి అంటే ఖచ్చితంగా వస్తారండి. మీరు అది ఆపేసి రండి అంట, లేకపోతే రావాల్సిందే అంట, లేకపోతే రండి అని చెప్పి వదిలేస్తా. ఇంకా ఆమె అర్థం చేసుకుంటుంది. నేను పెట్టేసే విధానాన్ని బట్టి ఫోన్ అర్థం చేసుకుని అది ఆయన్ని ప్రోత్సాహపరిచిద్దండి. వెళ్దాము, నిలబడదాము, ఏదైనా సరే ఖచ్చితంగా వాళ్ళు ఉన్న బిజీ షెడ్యూల్లో వాళ్ళు బిజీగానే ఉంటారు. మరి వర్కులు దేవుడు మహాకృపను బట్టి అనుకోండి. YouTube ఛానల్స్ కూడా దేవుడు ఇచ్చాడు. అవి కూడా మరి చాలా త్వరగా దేవుడు వాటి విషయంలో కూడా మరి ఏదో ఒక ఆధారం వాళ్ళకి చూపించాడండి. మరి వాటిలో కూడా సక్సెస్ అయ్యారు. దేవుడి కృపే అది కూడా, మరి వాళ్ళ టాలెంట్ ఏం కాదు, మరి దేవుడి యొక్క జ్ఞానం బట్టి వాటిల్లో బిజీగా ఉంటా, అవి చూసుకుంటా దేవుడి పని అంటే వచ్చి నిలబడడం చాలా గొప్ప విషయం. ఇదే ఎదిగే కొలది ఇదే ఆసక్తి కనపరచాలి. ఎదిగే కొలది ఇంతకన్నా దేవుణ్ణి, దేవుడి మందిరాన్ని ప్రేమించాలి. ముందు దేవుడి సన్నిధి నన్ను ప్రేమించమని నేను ఎప్పుడు అనలేదు, కానీ ముందు ఫస్ట్ సంఘానికి ఎప్పుడదే చెప్తా, దేవుడికి ఇంపార్టెంట్ ఇవ్వడం అంటే పటానికి దండేయడం కాదు, లేదంటే ఓకే ముద్దులు పడడం కాదు, కానీ సంఘానికి ఇంపార్టెంట్ ఇవ్వడం, దేవుడి సన్నిధికి ఇంపార్టెంట్ ఇవ్వడం, ఇది మీరు నేర్చుకోవాలి. నేను ఎప్పుడు అది చెప్తా ఉంటాను. మరి వాళ్ళకి అదే నేను ఈరోజు చెప్తున్నా, మీరు దేవుడి పనికి ఫస్ట్ మీరు నిలబడితే, కొన్ని నష్టపరుచుకుని అయినా మీరు నిలబడితే దేవుడు అన్యాయం చేయడండి. ఆయన పని కోసం మీరు ఒక్కడికి వేస్తే 1000 అడుగులు మన కోసం ఆయన వేస్తాడు. ఆ విషయంలో నిలబడే క్రమంలో కొన్ని కోల్పోతాం, కొన్నిసార్లు మనం నష్టపోతాం. ఇంటి దగ్గర నష్టం, నేనేమి నష్టపరచుకోకుండా ఇక్కడికి రావట్లేదు. దైవ సేవకులని వాళ్ళు ఎవరైనా వాళ్ళ కుటుంబాన్ని, వాళ్ళ ప్రేమను నష్టపరుచుకుంటేనే ఇక్కడ నిలబడగలుగుతాం, మీ కుటుంబాలు కట్టబడుతుంది. అలాగే మీరు కనీసం మేము చేసిన దాంట్లో 10వ వంతు మీరు దైవ సేవకులకు మీరు సపోర్ట్గా నిలబడితే సంఘం అభివృద్ధి చెందిద్ది. ఇప్పుడు సంధ్య గురించి నేను ఏం చెప్పాలనుకున్నా, ప్రతి విషయంలో మరి ఎంతో సపోర్ట్గా ఉండిద్ది. ఆ కుమార్తె నిలబడిద్ది. ఏదైనా మరి చూస్తూ ఉంటుంది నాతో, నేను ఎలా ఆలోచిస్తున్నా అలాగే తను ఆలోచించి దేవుడి కోసం ఆలోచించి దీనికి వెళ్తే బాగుండు, ఇలా ప్రోత్సాహపరచడం సంఘాన్ని, మరి అలాగా నన్ను కూడా ఉంటే బాగుండు అక్క అలా చెప్తూ ఉంటుంది. తను ఇవ్వగలిగింది ఫస్ట్గా తను ఇస్తుంది, తను చేయగలిగింది చేసిద్ది. చాలా కష్టపడింది వంట పరిచర్యలో కూడా. మరి అందరూ కష్టపడతారు. ఇప్పుడు నేను తన గురించి మాత్రమే మాట్లాడతాను.
చాలా కష్టపడిద్ది విసుక్కోకుండా. మరి నేనే ఇంకా కోపం వచ్చి ఒక మాట అన్నా సైలెంట్గా వెళ్ళిపోద్దండి. తర్వాత ఏమన్నా అంటదేమో మనకు తెలియదు. నా ముందైతే ఎప్పుడు ఏమీ అందు. మరి ఇలాగే ఉంటే తన భర్త విషయంలో కూడా చాలా సపోర్ట్గా, వర్క్ విషయంలో. మరి మా తమ్ముడు ఏంటంటే కొన్నిసార్లు తను డల్ అయిపోతాడు, ఏదన్నా జరిగితే సిచ్యువేషన్ డల్ అయిపోతాడు. తను ఏంటంటే విశ్వాసంగా ప్రోత్సహించిద్ది, ధైర్యపరిచిద్ది, తను చేయగలిగిందంతా చేసిద్ది. తన రక్త సంబంధికులు తన పుట్టింటి వారి కన్నా ఎక్కువగా సంఘంతోనే ఇంపార్టెంట్ ఇస్తుంది, సంఘాన్ని ప్రేమించింది, సంఘ బిడ్డలకి మనం దేవుడి పనికి ఉండాలి అని ఎక్కువ ఆలోచిస్తుందండి. మా చెల్లి కూడా ఇక్కడ ఉంది, ముందే నేను చెప్తున్నా, ఆమెకి తెలుసు ఎంత ఇంపార్టెంట్ ఇస్తారు వాళ్ళకి. ఎక్కువ వాళ్ళకి సంబంధించింది వెళ్ళదు కానీ ఇటు ఎక్కువ వస్తూ ఉంటుంది. మరి అలాగే ఇక ఇంకా ఉంటే ఇంకా వదిలేమని కాదు, అంత ఇంపార్టెంట్ దేవునికి ప్రథమ స్థానం మనందరం ఎప్పుడైతే ఇస్తామో మనల్ని కూడా దేవుడు ఫస్ట్ ప్లేస్లో నిలబడతాడు. మరి ఎదిగే కొలది ఆమె కూడా ఇంకా ఇదే ఆసక్తిని కొనసాగించాలని నేను ఆమెకు చెప్తున్నాను. అంతే. మరి ఆమె పుట్టినరోజు నాడు దేవుడు ఈ రీతికి ఏర్పాటు చేయడం మంచి వాతావరణం. నిజంగా నేను ఒకటి అడిగా దేవుడిని, ప్రభా నీ పరిచర్య అంటే ఎండలో మరి ఎంతో కష్టపడతారు, వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఉంది, పిల్లలతో సహా మరి వచ్చి ఎంతో పరిచర్య చేస్తారు. మరి వాళ్ళ మీద నీ కృప ఉంటే, మీ కనికరం ఉంటే తండ్రి, వాళ్ళు మరి పెట్టుకుంటున్నారు ఘనంగా ఉండాలి సంతోషంగానే. ఆ రోజు ఎండ ఉంటే ఇక్కడ ఉండలేమండి, అసలు ఏసీ కూడా పనిచేయదు, ఒకటి ఈ కెపాసిటీ సరిపోదు. నువ్వు ఎలా ఉంచుతావో నీ కృప కనపరచాలి నాయనా అని ప్రార్థన చేసాం. దేవుడు మరి నిజంగా వారి పక్షంగా కృప కనపరిచాడు, అది మనకు కనిపిస్తుంది. దేవుడికి మహిమ. మరి ఆ కుటుంబాన్ని దేవుడు ఇంకా బలంగా పరిచర్యలో వాడుకోవాలి, దేవుడు ఇంకా ఆశీర్వదించాలి, మన సంఘాన్ని ఇంకా ఆశీర్వదించాలి. అలాంటి వారు ఇంకా ఇంకా అనేక మంది మన సంఘం చేర్చబడాలి, ఇంకా అనేక మంది రక్షించబడాలి. ఎంత ప్రయాసతో ఇక్కడ పరిచర్య అరణ్యంలో మరి ఏ సదుపాయం ఏ సౌకర్యం లేని చోట దేవుడు ఇలా నడిపిస్తున్నాడు, అది దేవుడికి మహిమ. మరి సంఘాన్ని అంతా కూడా దేవుడు దీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మరి ఈ ఆహ్వానాన్ని మన్నించి వచ్చిన దైవ సేవకులు మరి మాకు ఎంతగానో ఫస్ట్ నుండి కూడా మరి చర్చి కట్టక ముందు నుండి చిన్న గదిలో చర్చి మరి ప్రారంభించినప్పుడు కానీ, మరి మీటింగ్స్ పెట్టినప్పుడు కానీ, మా చర్చికి ఫండ్ రైజ్ చేయడం కానీ, ప్రోత్సహించడం కానీ, మరి సలహాలు ఇవ్వడం కానీ, బాధలో కుంగిపోయినప్పుడు ధైర్యపరచడం కానీ, అన్ని విషయాల్లో దైవజనులు మరి అయ్యగారికి నేను నిండా వందనాలు చెల్లిస్తున్నాను. మమ్మల్ని ఎంతగానో ఒక ఆత్మీయ బిడ్డలు కాదు కానీ సొంత బిడ్డల్లో మమ్మల్ని చూసుకుంటారు. మరి మా సంఘం అంటే కూడా అంత ప్రేమ అంటే అందరినీ అడుగుతారు. ఫోన్ ఎప్పుడు చేసినా కూడా ప్రతి ఒక్కరి గురించి అడుగుతారు, వాళ్ళు ఎలా ఉన్నారు ఇలా. అంత శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం లేదు, కానీ అంత శ్రద్ధగా తీసుకుంటారు. ఈరోజు శ్రద్ధ తీసుకొని విశ్వాసాల గురించి వాళ్ళ బాగోగుల గురించి చేసేవాళ్ళు చాలా తక్కువ మంది దైవజనులు ఉన్నారు నేను చూస్తున్న ఈ మధ్యన.
మళ్ళా ఇంకా పని మొదలు పెడతాం. ఇక మళ్ళీ 2-3 నెలల గ్యాప్ ఉండదు.
స్కూల్కి కొత్తగా ఇక్కడ అంత టెన్షన్ టెన్షన్ అయిపోయింది.
పిల్లల క్యారేజీలు, ఇటు పనులు, మా ఆయన మధ్య మధ్యలో ఇసుకిస్తూ ఉంటాడు.
ప్రశాంతంగా ఉంది ఇప్పుడు.
మరి ఇంక అంతేగా, కూటమి అయితే భారం దిగిపోయినట్టే.
ఇంకా ఇప్పుడు చాలా పని ఉందిగా, అన్నీ అవన్నీ సర్ది సెటిల్మెంట్
ఏదైనా కానీ మెయిన్ టెన్షన్ తీరిపోయిందా లేదా మనకి?
అవన్నీ చేస్తే ఫ్రీగా రిలాక్స్ అయితే అప్పుడు.
చేస్తున్నావుగా, ఇంక అంట్లదంతా అయిపోయినట్టుగా.
ఆ పని చేస్తే ఇంక అయిపోయినట్టే. మన వాళ్ళందరూ కష్టపడి చేశారు.
టీవీ చెప్పావా?
సబ్స్క్రైబర్స్ వచ్చారా మనోళ్ళు?
వచ్చారు, ఒకళ్ళు వచ్చారు, ఇంకొకరేమో ఫోన్
ఆ అంజలి గారు వచ్చారు, ఆమె కనపడింది, పలకరించాను.
ఇంకా రంగమణి గారు రాలా, ఫోన్ చేసి మాట్లాడారు.
గోల్డ్ ఇచ్చావుగా, హ్యాపీగా ఉండదా ఏంటి ఇంకా? <laughs> ఏం తీసావా?
తీసాయి, చిరాకుగా ఉంది అని. తర్వాత ఎప్పుడైనా మామూలుగా ఉన్నప్పుడు చక్కగా వేసుకోవచ్చు, ఈ చిరాకులు ఏమేస్తాం. కూటం అంతా బాగా జరిగింది, హ్యాపీగా అయిపోయింది, శుభ్రంగా తిన్నాము, అవన్నీ సదిరేమో వచ్చి కూర్చున్నాము. ఇంకెక్కడ మటన్ మాత్రం సూపర్గా ఉంది అసలు, వేటపోతు మంచిది
బాగుంది,
ఎక్సలెంట్గా ఉంది అది.
ఇచ్చాడు.
మంచిది ఇచ్చేలే వాడు. మోసం కూడా బాగానే పడిందిలే. నీకు తెలిసింది కాబట్టి ఇప్పుడు కావాలన్నా గప్పునే వెళ్ళొచ్చు.
కావాలంటే తీసుకో.